విద్యార్థి దశ నుంచే చట్టాలపై అవగాహన పెంచుకోవాలని కొవ్వూరు ఫస్ట్ అడిషనల్ జూనియర్ సివిల్ జడ్జ్ మరియు ఫస్ట్ క్లాస్ జ్యుడిషియల్ మెజిస్ట్రేట్ జె. బాలత్రిపుర సుందరి దేవి పేర్కొన్నారు. ABN అండ్ PRR కాలేజీ ఆవరణలో వైస్ ప్రిన్సిపల్ డాక్టర్ ఎల్లాప్రగడ రమేష్ అధ్యక్షతన కొవ్వూరు మండల న్యాయసేవా సంస్థ ఆధ్వర్యంలో ర్యాగింగ్ మరియు మాదక ద్రవ్యాల నియంత్రణ పట్ల న్యాయ విజ్ఞాన సదస్సు జరిగింది. ఈ సందర్భంగా జూనియర్ సివిల్ జడ్జ్ మాట్లాడుతూ చెడు వ్యసనాలకు గురికాకుండా విద్యలో రాణిస్తూ ఉన్నత స్థాయికి చేరుకోవాలని, చట్టాలపై అవగాహన కలిగి ఉండాలని, నేరం చేస్తే శిక్షలు చాలా కఠినంగా ఉంటున్నాయని పలు చట్టాలపై విద్యార్థులకు అవగాహన కల్పించారు. సీనియర్ న్యాయవాది యదాటి ప్రకాష్ రావు మాట్లాడుతూ ర్యాగింగ్ మరియు మాదక ద్రవ్యాల కేసులలో పట్టుబడితే జీవితాలు కోల్పోయే అవకాశాలు ఉన్నాయని పేర్కొన్నారు. మరో న్యాయవాది శ్రీరాముల నాగమునేంద్ర మాట్లాడుతూ Narcotic Drugs and Psychotropic Substances Act, NDPS Act ప్రకారం మాదక ఔషధం తినడం కానీ, ఉత్పత్తి చేయడం కానీ, తయారు చేయడం కానీ, అమ్మకం కానీ, కొనుగోలు చేయడం కానీ నేరం అని, ఇందుకు జైలు శిక్ష తప్పదని తెలిపారు. ఈ సదస్సులో కాలేజీ సిబ్బంది, విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
మనం వాటిని చూడడం జరుగుతుంది. కాబట్టి ఇలా చూడకూడదని చెప్పి మన ప్రతి కాలేజెస్కి వెళ్ళి న్యాయ విజ్ఞాన సదస్సులు నిర్వహించి వాళ్ళు ఈ జుడిషియల్ సిస్టమ్ మీద పిల్లలందరికీ కూడా ఒక అవగాహన కల్పించడం, అలాగే మారినటువంటి చట్టాలని మార్చడం జరిగింది. మొన్న 1వ తారీఖు నుంచి పేర్లు మార్చడం జరిగింది. సో ఆ నేమ్స్ అన్నింటినీ కూడా చెప్పడం, మీకు ఒక అవేర్నెస్ క్రియేట్ చేసి చట్టం పట్ల గౌరవాన్ని కలిగించడం కోసం, చట్టబద్ధంగా నడుచుకోవడం కోసం వారు చేస్తున్నటువంటి ఈ ప్రయత్నం. సో దానిలో భాగంగా ఈ రోజున మనం మేడం గారు చెప్పినటువంటి విషయాలన్నింటినీ కూడా శ్రద్ధగా గ్రహిద్దాం.
ఏ రూపంలో వస్తుందనేది ఎవరు చెప్పలేము. కాకపోతే మనకి కొంత సోషల్ రెస్పాన్సిబిలిటీ ఉంది కాబట్టి, మీరు పిల్లర్స్ ఆఫ్ the society కాబట్టి you have more social responsibility than others because you are all youth. మెయిన్గా ఈ డ్రగ్ అబ్యూస్ అనేది ఎందుకు వస్తుందంటే 15 to 25 years మధ్యలో వీళ్ళని ఎక్కువ కాన్సన్ట్రేట్ చేయడం జరుగుతుంది. అదే సర్వే ప్రకారం మాకు కూడా ఎగ్జాక్ట్గా తెలియదు, కానీ మీరు రోజు న్యూస్లో కనుక చూస్తూ ఉంటే ఎక్కడో ఒక చోట, ఎక్కడా లేదని చెప్పలేము, కానీ ఎక్కడో ఒక చోట ఈ మాదక ద్రవ్యాల మత్తుకి బానిసలయ్యి పిల్లలు వాళ్ళ బంగారు భవిష్యత్తును పాడు చేసుకుంటున్నారు అనేది ప్రతి చోట మనం వింటూనే ఉన్నాం. మన ఇంట్లో మనం ముందు మనం చదువుకుంటున్నాం కాబట్టి మీరు రోజు మీ క్లాసెస్లో కానీ ఇకపోతే ఈ డ్రగ్ అబ్యూస్కి వచ్చేటప్పటికి మాత్రం ఎక్కువ వీళ్ళు మేల్ పర్సన్స్ ఎక్కువ ఇన్వాల్వ్ అవుతున్నారని చెప్పేసి వింటున్నాం. That youth persons. ఆ విషయంలో మాత్రం మీరు అందరూ జాగ్రత్తగా ఉండాలండి. ఎందుకంటే అది ఏ రూపంలో వస్తుందో, ఎలా వస్తుందో, ఎవరి ద్వారా వస్తుందో కూడా తెలియదు. It's like a slow poison. అవన్నీ మీరు దృష్టిలో పెట్టుకొని ఈ ర్యాగింగ్ గురించి అది మీ కాలేజ్లో లేదు కాబట్టి ఓకే, it's okay, పర్వాలేదు. కానీ అదర్ కాలేజెస్లో కనుక ఇలాంటివి ఏమన్నా మీ నోటీస్కి వస్తే మీరు డైరెక్ట్గా వచ్చి ఈ లీగల్ సర్వీసెస్ అథారిటీ వారికి ఇన్ఫార్మ్ చేయొచ్చు. ఇన్ఫార్మ్ చేస్తే వారు తగిన చర్యలు తీసుకుంటారు.
మీకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. డ్రగ్స్ అండ్ కాస్మెటిక్స్ గురించి మీకు ఈరోజు నేను చెప్పబోతున్నాను. ఈ చట్టం వచ్చేప్పటికి చాలా కఠినమైంది. మీరు గత 3 సంవత్సరాలుగా 4 సంవత్సరాలుగా మన ఏపీలో ఒక డ్రగ్ విపరీతంగా విదేశాలకే సరఫరా చేసిన డ్రగ్ ఏంటో తెలుసు కదా మీకు. నేను ఏపీలో పండించేస్తున్నారు అది.
పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ముఖ్యంగా మేమందరం ఇక్కడికి రావడానికి ఒక ముఖ్య ఉద్దేశం ఏంటంటే, సార్ చెప్పారు, టు అవేర్నెస్ క్రియేట్ చేయడం కోసం. లా అనేది మనం తెలుసుకోవటం వల్ల ఉన్న మనకి ప్రజలకు ఉన్న ఉపయోగాలు ఏంటి, తెలుసుకోకపోవటం వల్ల కలిగే నష్టాలు ఏంటి అనేది ముందు ఈ అవేర్నెస్ ప్రోగ్రామ్స్ ద్వారా, దట్ అది కూడా స్టూడెంట్ లెవెల్ నుంచే మనం ఈ అవేర్నెస్ ప్రోగ్రామ్స్ అనేవి కల్పిస్తే వీళ్ళు వీరు వెళ్ళి యాజ్
ఈరోజు ఈ న్యాయ విజ్ఞాన సదస్సు ద్వారా కొన్ని విషయాలు మీకు అందించాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. కానీ ఈరోజు వైజాగ్ సెంట్రల్ జైల్లో చూసుకుంటే కనుక అక్కడ ఉన్నటువంటి ఖైదీలు 2000 మంది ఉంటే అందులో 1700 మంది ఖైదీలు ఈ గంజాయి కేసులో బుక్ అయిన వాళ్ళే ఉన్నారు. ఒక్కసారి దాన్ని బట్టి చూస్తే గంజాయి రాష్ట్రంలో విద్యార్థుల్ని ఏ విధంగా ప్రభావితం చేస్తుందనేది అర్థమవుతుంది. ఒక్కసారి జైలుకి వెళ్ళిన తర్వాత పర్సనల్ లైఫ్ అనేది మొత్తం కోల్పోవడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా చట్టాలపై క్షుణ్ణంగా అవగాహన పెంచుకోవాలి. ఆ విధంగా మీ విద్యను కూడా పెంపొందించుకోవాలి. ఎప్పుడూ కూడా ఫస్ట్ బెంచ్లో కూర్చున్న వాళ్ళందరికీ ఒక బోర్డు ఒకటే కనిపిస్తుంది. వెనకాల బెంచ్లో కూర్చున్న వాళ్ళకి ప్రపంచం మొత్తం కూడా చూడగలరు. అలాగే ఇందులో విద్యార్థులందరూ కూడా సూర్యోదయాన్ని ఎంతమంది చూడగలరు, ఎంతమంది చూస్తున్నారు? సూర్యోదయాన్ని చూడగలరో వాళ్ళ భవిష్యత్తులో ఒక అద్భుతాన్ని సాధించగలరు. ఎందుకంటే సూర్యోదయం అనేది ఒక అద్భుతం. ప్రపంచంలో ఎన్ని వస్తువులు ఉన్నప్పటికీ కూడా వస్తువులు పోలిన వస్తువులు డూప్లికేట్లు తయారవుతున్నాయి. కానీ సూర్యోదయాన్ని ఎవరు కూడా ఆర్టిఫిషియల్గా కానీ ఇంకోటి కానీ చేయలేరు. అటువంటి అద్భుతమైన సూర్యోదయాన్ని ఎవరైతే చూస్తారో వాళ్ళు మీరు భవిష్యత్తులో ఉన్నత స్థానాలను చేరుకుంటారు. కావాలంటే మీరందరూ కూడా ప్రయత్నం చేయండి. మీరందరూ కూడా ఉన్నత స్థితిలో ఉండాలని కోరుకుంటూ ఈ సమావేశానికి.